AP కి కాబోయే సీఎం నారా చంద్రబాబు నాయుడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి ఎంతో చక్కగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి తన ఎంతో అద్భుతమైన సపోర్ట్ని అందించారు. ఎలాగైనా సరే తెలుగుదేశం పార్టీ అద్భుతమైనటువంటి విజయంతో ముందుకెళ్తుందని అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సరదాగా అందరూ కలిసి సెన్సేషన్గా అయితే చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం మరి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి అఖండ మెజారిటీ అయితే వస్తుందని, అయితే వీటికి సంబంధించినటువంటి విషయంలో నారా చంద్రబాబు నాయుడు అఖండ మెజారిటీతో గెలిచి సీఎం అవుతారంటూ చెప్తున్నారు. సీఎంగా ఆయన గెలిచి విజయం సాధిస్తారని అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. సో తెలుగుదేశం పార్టీ అద్భుతమైన మెజారిటీతో గెలిచి చంద్రబాబు నాయుడు సీఎం అవుతారని, సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం జరిగేటువంటి స్టైల్ చూసి అందరూ ఆనందించండి అంటూ చెప్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఆ విధంగా చెప్పడం లేదు. మన పార్టీకి సంబంధించిన విషయంలో, రాష్ట్రానికి సంబంధించిన విషయంలో అని అంటున్నారు. కానీ కాస్త ఆగితే మంచిది అంటూ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ రావడం అయితే పక్కా అని, మరి ఈ మెజారిటీతో అయితే సీఎంగా చంద్రబాబు నాయుడు త్వరలోనే ప్రమాణ స్వీకారం చేస్తారంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన విషయాలైతే ఎంతగానో సంచలనం కలిగిస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడమే కాదు, చంద్రబాబు నాయుడు సీఎం అవుతారంటూ జోస్యం చెప్పడంతో అటు అభిమానులు కూడా ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా ప్రచారంలో భాగం అయి ఉంటే బాగుండేదని అభిమానుల మాట.